Welcome to my channel. ఈరోజు వీడియోలో స్కిన్ ట్యానింగ్ ఫేస్ ప్యాక్ చెప్పబోతున్నాను. ఈ ఫేస్ ప్యాక్ స్కిన్ పైన ట్యానింగ్ని రిమూవ్ చేస్తుంది అండ్ ఫేస్ని క్లీన్ క్లియర్గా ఉంచుతుంది. ఇది ఎలా తయారు చేయాలో అండ్ ఎలా యూజ్ చేయాలో ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. ఈ ప్యాక్ కోసం పెరుగు తీసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్ పెరుగు తీసుకున్నాను. సో ఇందులో 1 tablespoon rice flour and 1 tablespoon orange peel powder, 2 పౌడర్స్ని mix చేసుకోవాలి. ఈ ప్యాక్ని ఫేస్ పైన, హ్యాండ్స్ పైన, ఓవరాల్ బాడీ పైన యూజ్ చేయొచ్చు. ఇది బాడీ ట్యానింగ్ని, ఫేస్ ట్యానింగ్ని ఈజీగా రిమూవ్ చేస్తుంది. అండ్ ఈ ప్యాక్ వెరీ ఎఫెక్టివ్ ప్యాక్. ఈ ప్యాక్ యూజ్ చేస్తే ట్యానింగ్ రిమూవ్ అవుతుంది అండ్ మీ స్కిన్ కూడా క్లీన్, క్లియర్ అండ్ బ్రైట్ అవుతుంది. ఇన్స్టెంట్గా మీ ఫేస్ పైన, స్కిన్ పైన గ్లో వస్తుంది ఈ ప్యాక్ యూజ్ చేస్తే. నేను ఫేస్ పైన, హ్యాండ్స్ పైన అప్లై చేస్తున్నాను. ఫేస్ పైన అప్లై చేసే ముందు ఫేస్ని ఫేస్ వాష్తో క్లీన్ క్లియర్గా వాష్ చేసుకున్న తర్వాత డ్రై ఫేస్ పైన ఈ ప్యాక్ని అప్లై చేయండి. అప్లై చేసి 10 to 15 minutes వరకు ఉంచాలి. ఈ ప్యాక్లో ఆరెంజ్ పీల్ పౌడర్ ఉంది. ఈ ఆరెంజ్ పీల్ పౌడర్ మీ స్కిన్ని బ్రైట్నింగ్ చేస్తుంది అండ్ ట్యానింగ్ కూడా రిమూవ్ చేస్తుంది. అండ్ యోగర్ట్ పెరుగు మీ స్కిన్ని మాయిశ్చరైజ్గా ఉంచుతుంది అండ్ నారిష్ కూడా అవుతుంది. దీనివల్ల మీ స్కిన్ క్లీన్, క్లియర్, స్మూత్గా ఉంటుంది ఈ వింటర్లో. సో ఈ ప్యాక్ని ఈ విధంగా అప్లై చేసి 15 మినిట్స్ తర్వాత వామ్ వాటర్తో మీ ఫేస్ని వాష్ చేసుకోండి. ఫేస్ అండ్ బాడీని ఇన్స్టెంట్గా మీ స్కిన్ స్మూత్ అండ్ గ్లోయింగ్ అవుతుంది అండ్ ట్యాన్ కూడా రిమూవ్ అవుతుంది. మీ ఫేస్ పైన, బాడీ పైన ట్యాన్ రిమూవ్ చేయడానికి ఇది బెస్ట్ ప్యాక్.